కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ అటవీశాఖ మాధ్యులు మంత్రి కొండ సురేఖ వీరప్ప దేవాలయ నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది. యాదవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొర్ల ఐలేష్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి కేశవేని రవి యాదవ్, జిల్లా అధ్యక్షులు గొర్ల కొమరయ్య యాదవ్ తెలిపారు. మంత్రి సురేఖ, రాజ్యసభ సభ్యులు మాదండి అనిల్ కుమార్లను మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ తమ వెంట ఉన్నారని వారు తెలిపారు. శంకరపట్నం మండల కేంద్రంలో ఆదివారం నాడు విలేకరుల సమావేశంలో ఈ విషయం తెలిపారు. రాజ్యసభ సభ్యులు మాందాటి అనిల్ కుమార్ యాదవ్ శంకరపట్నం మండల పరిధిలో చింతపల్లి శ్రీకృష్ణ యాదవ సంఘం కమ్యూనిటీ నిర్మాణానికి 10 లక్షల నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారని వారు తెలిపారు. కొండా సురేఖ, మందడి అనిల్ కుమార్ యాదవ్కు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. వారు ఇచ్చే నిధులతో చింతపల్లి గ్రామం అభివృద్ధి చెందుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సమావేశంలో యాదవులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అక్క గారికి ధన్యవాదాలు మా యాదవుల తరఫున. అలాగే రాజ్యసభ సభ్యులు మందాడి అనిల్ కుమార్ యాదవ్ వాళ్ళ నాన్నగారు అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీ గారు మాకు బాగా తెలుసు. వారు ఎంపీగా ఉన్నప్పుడు మేము కరీంనగర్, హుస్నాబాద్, హుజురాబాద్ ఇట్లా సన్మానం చేసినాం. వాళ్ళు మాకు బాగా దగ్గర. మరి అనిల్ కుమార్ అన్న కూడా కలిస్తే రేపు బోనాలని ఎల్లుండి నుంచి పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది బిడ్డ తమ్మి, ఒక వారం రోజుల రాయనని వారు కూడా 10 లక్షలు కాదు, అవసరం అంటే 20 లక్షలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. యాదవ కమ్యూనిటీ, శ్రీకృష్ణ యాదవ కమ్యూనిటీ భవన నిర్మాణానికి అనిల్ కుమార్ యాదవ్ ఇస్తాడు 10 లక్షలు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు వీరప్ప గుడికి చింతలపల్లికి 10 లక్షలు ఇస్తానన్నది హామీ ఇచ్చింది. కాబట్టి యాదవుల తరఫున వీరప్ప గుడి ఇచ్చినందుకు కురుమల తరఫున కూడా మేము కొండ సురేఖకు, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చింతలపల్లి గ్రామం నుంచి కానీ, కేశవపట్నం మండలం నుంచి కానీ.
నా పేరు రవీంద్ర యాదవ్, కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం నుండి, గ్రామం నుండి యాదవ చైతన్య వేదిక నుండి మాట్లాడేది, రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడేది. మన కేశపట్నం మండలం నుండి, గ్రామం చింతలపల్లి నుండి ఎంపీ వినోద్, మన ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, మన మంత్రి కొండ సురేఖ గారు ఒక చింతలపల్లి గ్రామానికి, కేశపట్నం మండలం నుండి చింతలపల్లి గ్రామం నుండి ఒక కమిటీ హాలు, మన యాదవ సంఘం కమిటీ హాలుకు 10 లక్షలు, మన గుర్రకాపల కురుమలకు, వీరప్ప దేవునికి 10 లక్షలు రిలీజ్ చేయడానికి హామీ ఇచ్చారు. కావున ఐలేష్ యాదవ్, నేను, కొమరయ్య యాదవ్ ముగ్గురం కలిసి పోయి కష్టపడి ఈ హామీ నిర్ణయానికి ఈ లోన్ గురించి తెచ్చినాము. కావున కురుమ యాదవ్ అందరూ ఒకటే ఒక ఆలోచన విధానానికి వచ్చి కురుమోళ్ళు గొల్లోళ్ళు.